మార్పు చెందినవాడే మనిషి అని నేను పదే పదే చెప్తుంటాను. క్రమశిక్షణ, డిసిప్లైన్ ముఖ్యమని mohan babu కూడా పదే పదే చెప్తుంటాడు. కానీ ఈరోజు జరుగుతున్నటువంటి పరిస్థితులు చూస్తుంటే ఆ క్రమశిక్షణ ఏమైంది, ఆ డిసిప్లైన్ ఎక్కడికి పోయిందో మోహన్ బాబుని అడిగి తెలుసుకుందాం. నమస్తే కలెక్షన్ కింగ్.
కింగు లేదు బొంగు లేదు, నువ్వు ఆగవయ్యే మగడ. నా పరిస్థితి ఏమిటో నాకే అర్థం కావడం లేదు.
నీకేం 70 ఏళ్ళు దాటినా కూడా బాగానే ఉన్నావుగా. ఆ ముక్కు మీద కోపం, ఆ పొగరు ఇంకా తగ్గలేదుగా.
నా చిన్న కొడుకు నా పొగరంతా అణిచేస్తున్నాడుగా.
అందుకేనా నీ అనుచరులతో మనోజ్పై దాడి చేయించావు?
తంబూల జంబ, లోపల జరిగిందొకటి, బయటికి కనిపించేది ఇంకొకటి. వాడు నన్ను ఎంత ఇబ్బంది పెట్టి ఉండకపోతే వాడిపై నేను దాడి చేయించేదాకా వెళతాను.
అది కాదు, నువ్వు దాడి చేయించిందే కాకుండా మళ్ళీ ఎదురు మనోజు వాళ్ళ ఆవిడపైన నువ్వు కేసు పెట్టావు. ఏంది ఇంతకీ ఆ కేసు ఏమని పెట్టావు?
నా చిన్న కొడుకు నా ఇంటిపై దాడి చేసి నన్ను నా కుటుంబ సభ్యులను బెదిరిస్తున్నాడు. 70 ఏళ్లు దాటిన సీనియర్ సిటిజన్ నేను, నాకు ప్రాణభయం ఉంది. నన్ను పోలీసులే రక్షించమని వేడుకుంటున్నాను.
ఏ ఆడినంత వరకు ఈ డ్రామా జాలే కానీ నీ సంగతి అందరికీ తెలుసులే. మొత్తానికి పెద్ద కొడుకు నువ్వు కలిసి చిన్నోడిని అమాయకుణ్ణి చేసి ఆడుకుంటున్నారు.
ఒరేయ్ పిలక మాస్టారు, వాడు అమాయకుడి విట్రా, పులిలాంటి నన్నే పిల్లిగా చేసేశాడు. రోజు ఇంట్లో వాడు చేసి అడావిడి అంతా ఇంతా కాదు.
అది సరే కానీ మనోజు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టం లేదంటగా. మరి విష్ణుబాబు కూడా లవ్ మ్యారేజే చేసుకున్నాడు. విష్ణుబాబుని ఎందుకు ఒప్పుకున్నావు?
విష్ణు లెక్క వేరు, మనోజ్ లెక్క వేరు. విష్ణు చేసుకున్న సంబంధం నాకు నచ్చింది, నేను ఒప్పుకున్నాను. మనోజ్ కూడా తను అన్నలాగే ప్రేమించి పెళ్లి చేసుకుందాం అని అనుకున్నాడు, అలాగే అడిగాడు కూడా. నాకెందుకో నచ్చలేదు. మనోజ్ తెచ్చిన సంబంధం వద్దని చెప్పాను.
అక్కడే అర్థమైపోవట్లా నీ పక్షపాతం.
శిఖరమే రక్క, నన్ను పూర్తిగా చెప్పనివ్వు.
ఏంది నువ్వు చెప్పేది? నీకు ఆ సంబంధం నచ్చలేదని హడావుడిగా వేరే సంబంధం చూసి మనోజ్కి పెళ్లి చేశావు.
కుర్రో మొర్రో తెలిసిపోయిందో?
అన్నీ తెలుసా. అయినా మనోజు చివరికి తన ఇష్టపడిన అమ్మాయినే మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు. అది కడుపులో పెట్టుకుని నువ్వు టార్చర్ మీద టార్చరు మనోజ్పై చూపిస్తున్నావు అని పబ్లిక్ అనుకుంటున్నారు.
ఇదిగో బ్రదర్, లోకులు కాకులు నానా రకాలుగా కూస్తుంటారు, అవన్నీ నేను పట్టించుకోను. కానీ నా చిన్న కొడుకు మాత్రం నా పరువంతా గంగలో కలిపాడు. వాడిని చూస్తూ ఊరుకోను.
ఎహె, ఊరుకోక ఏం చేస్తావు? నువ్వు చేసిన దాడికి మనోజ్ పైన సింపతి పెరిగిపోయింది. ఎందుకు మీలో మీరు గొడవ పడతారు? కుటుంబ సమస్యని పరిష్కరించుకోకుండా ఎందుకు ఇలా మీరు బయటపడుతున్నారు?
ఇదిగో చూడు పిలక మాస్టారు, నేను ఎన్నో కుటుంబాలను కలిపాను. ఒక పెదరాయుడిగా, పెద్ద మనిషిగా ఎంతోమంది అన్నదమ్ములను, తండ్రి కొడుకులను దగ్గర చేర్చాను. నా విషయం వచ్చేసరికి ఈ నా కొడుకు నా మాట వినడం లేదు.
వాళ్ళకి ఇవ్వాల్సిన ఆస్తులు వాటాలు ఇచ్చేస్తే ఇవన్నీ ఉండవుగా పెదరాయుడు.
ఆస్తుల వాటాలు ఎప్పుడో ఇచ్చేశాను రా పిలక.
మరి వాటాలు ఇచ్చినా కూడా ఇప్పుడు ఈ గొడవలు ఎందుకు?
ఎందుకంటే ఏం చెప్పరు, మనోజ్ వాడి అవసరాల కోసం వాడి ఆస్తులను అమ్మేస్తానంటుంటే చూస్తూ ఎలా ఊరుకోమంటావు?
ఇదిగో పెదరాయుడు, అయినా ఎవడి ఆస్తులు వాడి ఇష్టం. వాటా ఇచ్చేసిన తర్వాత ఇంకెందుకు నీకు నొప్పి?
నెవర్. తండ్రిగా నాకు, అన్నగా విష్ణుకు ఆ బాధ్యత ఉంది. ఏది ఏమైనా సరే తగ్గే ప్రసక్తే లేదు. వాడు మాకన్నా చిన్నోడు, మేము చెప్పినట్లు వినాలి. వాడిష్టమేమిటి బోడి గోంగూర కట్ట.
ఇదిగో ఇలా మీరందరూ కలిసి మీ కుటుంబాన్ని మీరే రచ్చ చేసుకుంటే చూసేవారికి ఎలా ఉంటుంది చెప్పు? నువ్వు దాడి చేయిస్తున్నావని మనోజ్ చెప్పి, మనోజు నీపై దాడి చేయిస్తున్నాడని చెప్పి నువ్వు కేసుల మీద కేసులు ఇలా పెట్టుకుంటే చూసే వాళ్ళకి ఎంత చండాలంగా ఉంటుంది. కూర్చుని మీ సమస్యను శాంతియుతంగా పరిష్కరించుకుని ఈ వివాదానికి ఒక తెర లేపండి.
రే పిలక, ఆ పనిలోనే ఉన్నాం. మా ఇద్దరి మాట మనోజు విన్నాడా సరే సరి, లేకపోతే
లేకపోతే మళ్ళీ దాడి చేయిస్తావా? పంతాలు పౌరుషాలు తగ్గించుకుని ప్రేమలు ఆప్యాయతలు పెంచుకుని 10 మందికి స్ఫూర్తిగా నిలబడండి. ఏళ్ళు వస్తే సరిపోదు, చెప్పినంతవరకు చాలే కానీ బయలుదేరా. అవతల మీ బౌన్సర్లో ఎదురు చూస్తున్నారు, నా మీదకి వచ్చినా వస్తారు. చూశారుగా, ఇది ఇవాల్టి హాట్ టాపిక్. మరో ఇంట్రెస్టింగ్ పర్సనాలిటీతో మరో ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై జవాన్, జై కిసాన్, జై భీమ్.